మా లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్ కోసం సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.
దీపాన్ సందర్శయామి, ధూపదీపాన్ దాచమనీయాన్ సమర్పయామి. పురుషం జగదో అభిప్రదజ్ఞ ఆగహి శ్రియామా పరివా. ఆనంద తిప్పండి. ఆనంద కర్పూర మంగళ భూమిర్ధేనుర్ధరణి లోకధారిణి ఓం కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి సర్వస్తోమాదిరాత్రోత్తామహర్పవస్యాప్య
పదే పదే సర్వస్య దీప్తై సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి.
శతంగేవ వర్ధమాన ఇత్యపి నిగమో భవతి శతమితి శతం దీర్ఘమాయుః. మరుత ఏన వర్ధయంతి శతమేనమేవ శతాత్మానం భవతి శతమనందం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయుః. శతేంద్రియ
ఆయుష్యేంద్రియే
ప్రతిష్టతి రోచనో రోచమాన శోభన శోభమాన కళ్యాణ. ఈ యొక్క యజమాని చేసుకున్నటువంటి యజమాని పేరు పేరండి
నాగరాజు.
నాగరాజు గారు. ఎంత వైభవపేతంగా అక్కడ సాక్షాత్తు ఆ స్వామివారే దిగి వచ్చినట్టుగా మనకు వస్తున్నాడు. ఆ స్వామివారి యొక్క అభిషేక కార్యక్రమము ప్రారంభమవుతుంది. అందరూ కూడా భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో రావాలి.
ఈరోజు స్వామి అయ్యప్ప పేరు మీద లక్షలాది మంది భక్తులు దీక్ష తీసుకుని భక్తి శ్రద్ధలతో ఎంతో కఠినంగా అంకిత భావంతో ఆధ్యాత్మికమైనటువంటి చింతనతో సనాతనమైనటువంటి ఆచారంతో మరి ఈరోజు దీక్ష తీసుకొని ఎందరో జీవితాలలో ఈరోజు వెలుగు తీసుకోవడం జరిగింది. అనేకమైనటువంటి సమస్యలు కూడా స్వామి అయ్యప్ప దీక్ష ద్వారా దూరం చేసుకున్నటువంటి విషయాలు కూడా మనకు తెలుసు. మరి అటువంటి ఒక భక్తి భావనతో ఉన్నటువంటి ఈ యొక్క అయ్యప్ప భజన, అయ్యప్ప పూజ, మహాపడి పూజ, అయ్యప్ప దీక్ష ఈరోజు మన దేశంలో ముఖ్యంగా తెలుగు రాష్ట్రాలలో చాలా లక్షలాది మంది ప్రజలు ప్రతి సంవత్సరము ఈ యొక్క అయ్యప్ప దీక్షతో అయ్యప్ప స్వామి దర్శనం చేసుకొని మరి జీవితాల్లో వెలుగుతో పొందుతున్నారు. అటువంటి గొప్ప కార్యక్రమం ఈరోజు మన అంబర్పేటలో నిర్వహించడము, దానికి పెద్ద ఎత్తున స్వాములు, ప్రజలు, భక్తులు రావడం చాలా సంతోషకరము. ఇటువంటి కార్యక్రమాలను భవిష్యత్తులో కూడా అన్ని ప్రాంతాల్లో జరగాలి. అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని స్వామి ఆశీస్సులు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ సందర్భంగా నేను అయ్యప్ప స్వామిని కోరేది ఒకటి, అందరూ కూడా పాడి పంటలతో ఈ సర్వ లోక కళ్యాణం కోసం జరుగుతున్నటువంటి ఈ పూజలో పాల్గొని మరి అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటున్నాం.
ప్రేమనగర్ అంబర్పేట్ పరిసర ప్రాంతంలో మారి మోగుతున్న అయ్యప్ప స్వామి వారి మహాపడిపూజ కార్యక్రమం అట్టహాసంగా ఘన వైభవంగా జరిగింది. అదేవిధంగా ఈ కార్యక్రమం ఒక కన్యస్వామి చెంతన నాగరాజు అనే స్వామిచ్చి ఈ యొక్క కార్యక్రమం నిర్మాణం చేయించడం జరిగింది. అదేవిధంగా స్వామివారి భక్తులు కూడా తండోపతండాలుగా చేసి స్వామివారి సేవ కృపకు పాత్రగా మనవి చేస్తున్నాం. అదేవిధంగా భక్త మహానులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేయడం జరిగింది. మన ముఖ్య అతిథిగా మన అంబర్పేట్ కార్పొరేటర్ గా ఆ ఉన్న వారందరూ కూడా, అదేవిధంగా విజయ్ గారు, అదేవిధంగా ఎమ్మెల్యే గారు కూడా కిషన్ రెడ్డి గారు కూడా ఇక్కడ రావడం జరిగింది. అదే విశేషంగా ఆ యొక్క ఇలా పడిపూజ ఎలా జరిగిందనే విశేషం ఆ యొక్క యజమాని కర్త ఎవరైతే ఉన్నారో నాగరాజు గారితో ఒక్కసారి రెండు సంభాషణ మాట్లాడి ఏ విధంగా జరిగిందో వారి సంభాషణ తెలియజేస్తే కోరుతున్నాను.
స్వామి శరణమయ్యప్ప. ఈ ప్రోగ్రాం విజయవంతం చేసిన ప్రతి వ్యక్తి ప్రతి స్వామికి పేరు పేరు నా కృతజ్ఞతలు చెప్తున్నాను. అలాగే స్వామి ఇలాగే ప్రతి ఒక్క భక్తుని కోరికలు తీర్చి సంవత్సరం సంవత్సరం ఇలాగే ఘనంగా పూజ నిర్వహించుకోవాలని కోరుకుంటున్నాను. స్వామి శరణమయ్యప్ప.
పటేల్ నగర్లో ఇంత భారీ ఎత్తున స్వాములు, ఇంతమంది స్వాములు పాల్గొనడం చాలా సంతోషకరమైన విషయము. ఇంత ఈ, ఈ రాత్రి పదకొండు అవుతున్నా కూడా స్వాముల మంచి భక్తి శ్రద్ధలతో అందరూ వాళ్ళు పాల్గొన్నందుకు స్వాములందరికీ కృతజ్ఞతలు. వాళ్ళకు స్వామి శరణం అయ్యప్ప.
వెంటనే హిందూ వాహిని ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని ఇందులో అప్లోడ్ చేసే వీడియోలను లైక్, కామెంట్ అండ్ షేర్ చేస్తూ ఉండండి.